Karthika Deepam serial గురించి ప్రత్యేక ఇంట్రొడక్షన్ అక్కర్లేదు. తెలుగు సీరియల్స్కి జాతీయ స్థాయిలో గుర్తింపు తెచ్చిన సీరియల్ ఇది. బుల్లితెర నటులకు కూడా ఎంతో పెద్ద స్థాయిలో క్రేజ్ని తెచ్చిపెట్టింది. బాహుబలి the beginning release అయిన తర్వాత అందరూ ఒకే డౌట్ని ట్రెండ్ అయ్యేలా చేశారు. అదేంటంటే కట్టప్ప బాహుబలిని ఎందుకు చంపాడు అని. karthika deepam సీరియల్ వచ్చిన 1 ఇయర్ తర్వాత నుంచి కూడా ఒక ప్రశ్న తెగ ట్రెండ్ అవుతోంది. అదే డాక్టర్ బాబు దీపని ఎప్పుడు చేరదీస్తాడు అని. దీనిపైన ఎన్నో మీమ్స్ కూడా వచ్చాయి, వస్తూనే ఉన్నాయి. ఆ సంగతి అలా పక్కన పెడితే ఈ సీరియల్లో డాక్టర్ బాబు పాత్రని పోషిస్తున్న nirupam paritala గురించి ఆసక్తికరమైన విషయాలని మనం ఇప్పుడు తెలుసుకుందాం. nirupam paritala మరెవరూ కాదు, నిన్నటి తరం నటుడు రచయిత ఓంకార్ కొడుకు. నిజానికి ఓంకార్ గారికి నిరుపంను నటుణ్ణి చేయాలనే ఇంట్రెస్ట్ అస్సలు లేదట. కానీ నిరుపంకి మాత్రం సినిమాల్లో నటుడవ్వాలనేది ఒక డ్రీమ్. అది ఫుల్ఫిల్ చేసుకునే లోపలే ఓంకార్ గారు కన్నుమూశారు. దాంతో సినిమాల్లోకి ఎంటర్ అవ్వాలి అనే ఆశ నెరవేరలేదు నిరుపంకు. అయితే అతని తండ్రి గారి స్నేహితుడి ద్వారా చంద్రముఖి అనే సీరియల్లో ఒక ఆఫర్ వచ్చిందట. చంద్రముఖి సీరియల్లో లీడ్ యాక్ట్రెస్గా చేసిన మంజులని ప్రేమించి పెళ్లి చేసుకున్నాడు నిరుపం. వీళ్ళిద్దరికీ ఓ అబ్బాయి కూడా ఉన్నారు. చెన్నైలో ఇంజనీరింగ్ కంప్లీట్ చేసిన తర్వాత MBA కూడా చేశాడు నిరుపం. నెక్స్ట్ నువ్వే అనే చిత్రానికి స్క్రిప్ట్ రైటర్గా కూడా పనిచేశాడు నిరుపం. జీ తెలుగులో టెలికాస్ట్ అయ్యే ప్రేమ అనే సీరియల్తో నిర్మాతగా కూడా మారిపోయాడు. ఇక ఆ తర్వాత karthika deepam సీరియల్లో కార్తిక్ అలియాస్ డాక్టర్ బాబు పాత్ర కోసం ముందుగా నిరుపంని అనుకోలేదట. నిజానికి ఆ పాత్ర కోసం నిరుపమే ముగ్గురు ఆర్టిస్టులను రికమెండ్ చేసి పంపించారట. కానీ ఆ పాత్రకి వాళ్ళెవ్వరూ సరిపోవడం లేదని నిర్మాత చెప్పటంతో, అలాగే నువ్వే ఈ పాత్ర చేయొచ్చు కదా అని రిక్వెస్ట్ చేయడంతో ఆ పాత్ర ఇతనికి దక్కినట్లుగా తెలుస్తోంది. ఇక karthika deepam సీరియల్లో నిరుపం నటన నచ్చటంతో చిరంజీవి, పవన్ కళ్యాణ్ తల్లిగారు అయిన anjana devi గారు పవన్ కళ్యాణ్ మామిడి తోట నుండి మామిడి పళ్లను ప్యాక్ చేయించి నిరుపంకి పంపించారు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.